ప్రభునందు ప్రియ దేవుని పిల్లలారా, మీ అందరూ కూడా నా శుభాభివందనాలండి. అందరూ బాగున్నారు కదా? వాక్యంలోకి వెళ్దాం. రెండవ రాజుల గ్రంథము నాలుగవ అధ్యాయము మొదటి వచనం చదువుతున్నాను చూడండి. అంతటా ప్రవక్త శిష్యులలో ఒకని భార్య, నీ దాసుడైన నా పెనిమిటి చనిపోయెను, అతడు యెహోవా యందు భక్తి గలవాడై ఉండెనని నీకు తెలిసే ఉన్నది. ఇప్పుడు అప్పుల వాడు నా ఇద్దరు కుమారులు తనకు దాసులుగా ఉండుటకై వారిని పట్టుకొని పోవుటకు వచ్చి ఉన్నాడని ఎలీషాకు మొరపెట్టగా. చిన్న ప్రార్థన చేసుకుందాము. మహాగణుడా, పరిశుద్ధుడా, ప్రేమ కలిగిన తండ్రి, నీకు వందనాలు ప్రభా. ఇక్కడ నిలబడిన నేను అలుపురాల్ని, అయోగ్యురాల్ని, ఎందుకు పనికిరాని ఇక్కడ నిలబెట్టిన తండ్రి నీకు వందనాలు నాయన. అయ్యా, నా శరీర ప్రాణాత్మ నీ చేతులుగా అప్పగిస్తున్నాను తండ్రి. మాట్లాడేది నేను కాదయ్యా, నా ముఖాంతరం సూటిగా నీ బిడ్డలతో మీరే మాట్లాడమని, నీ కృప చూపించి సహాయమును దయచేయమని యేసు పరిశుద్ధ నామమున వేడుకను ప్రార్థిస్తూ ఉన్నాను పరమ తండ్రి, ఆమేన్. ఇక్కడ చదవబడిన వాక్యంలోనండి ఒక స్త్రీ కనపడుద్ది మనకి. ఆమె ఒక శిష్యుని యొక్క భార్య. ఆయన ఎవరంటే ఎలీషా శిష్యుని యొక్క భార్య. మనం చదివిన వచనం మళ్ళీ ఒకసారి చదువుతున్నాను చూడండి. అంతటా ప్రవక్త శిష్యులలో ఒకని భార్య, అంటే ఎలీషా వద్ద ఉన్న శిష్యులందరిలో ఒక శిష్యుని భార్య ఈమె. నీ దాసుడైన నా పెనిమిటి చనిపోయాను. ఆ శిష్యుడు ఏమయ్యాడంటే చనిపోయాడు. అతడు యెహోవా యందు భక్తి గలవాడై ఉండెనని నీకు తెలిసే ఉన్నది. ఇప్పుడు అప్పుల వాడు నా ఇద్దరు కుమారులు తనకు దాసులుగా ఉండుటకై వారిని పట్టుకుని పోటకు వచ్చి ఉన్నాడని ఎలీషాకు మొరపెట్టింది. అయితే ఆ శిష్యుడు ఏం చేశాడంటే అప్పులు చేశాడు. మరి ఎందు నిమిత్తం చేశాడన్నది ఇక్కడ రాయబడలేదు, కానీ మనం చదువుతున్న వాక్యాన్ని బట్టి తెలిసింది ఏంటంటే అక్కడ ఆయన ఏం చేశాడంటే అప్పులు చేశాడు. అప్పులు చేసిన తర్వాత మరి ఎందు నిమిత్తం చనిపోయాడో కూడా మనకు తెలియదు. వ్యాధి వల్ల చనిపోయాడో, ఏదైనా సమస్య వచ్చి చనిపోయాడో అన్నది మనకు తెలియదు. అయితే ఆ శిష్యుడు, ఆ ప్రవక్త శిష్యుల్లో ఒకరు ఏమయ్యారంట, చనిపోయాడంట. అయితే అతను ఏం చేసి చనిపోయాడు? అప్పులు చేసి చచ్చిపోయాడు. ఇప్పుడు అప్పులు చేసి చనిపోతే అప్పుల భారం ఎవరి మీద పడద్దండి? భార్య బిడ్డల మీదే పడద్ది కదండి. కొంతమంది భర్తలు విపరీతమైన అప్పులు చేసేస్తూ ఉంటారు. వాళ్ళ జోదాల నిమిత్తం, లేకపోతే వాళ్ళ యొక్క వ్యసనాల నిమిత్తం, బెట్టింగుల నిమిత్తం ఆస్తులు, కోట్లు కోట్ల ఆస్తులు, ఎకరాలు ఎకరాలు పొలాలు అమ్మేసుకుని వెనకాల భార్య బిడ్డలు బికారోలు చేసేసిన భర్తలు చాలామంది ఉన్నారండి ఈ లోకంలో. మనం ఒక్కోసారి టీవీల్లో గట్రా ఒకటి చూస్తాం కదా. అయితే చాలా అప్పులు చేసేసి చివరికి ఇంట్లో ఉన్న సామాన్లతో సహా కూడా అమ్మేసేసి నిరూపాయం చేసేసే భర్తలు ఈ రోజుల్లో చాలామంది ఉన్నారు. మరి ఆయన ఎందువలన, ఎందు నిమిత్తం అప్పులు చేశారన్నది మనకు తెలీదు. అయితే పాపం ఆయన చనిపోయాడు. చనిపోయాక అప్పులు తీసి అప్పులు ఇచ్చిన వాళ్ళు ఊరుకుంటారా?
ఊరుకోరు కదండి. వాళ్ళు మామూలు బతుకున్నప్పుడే వడ్డీల కోసం తిరిగేస్తూ ఉంటారు. ఒక వారం లేదా రెండు వారాలు, ఒక రోజు ఎప్పుడెప్పుడన్నా నెల లేకపోతే లేవంటే ఓ రెండు మూడు నెలలు లేకపోతే ఇంక మహా అయితే గొడవ చేసేస్తారు. వారి ఇంటికాడ ఉండరు. ఇంటి దగ్గర దొరికిపోయేది ఎవరంటే భార్య. ఆయన తిట్టవలసిన తిట్లు ఈవిడ తిడతారు, ఈవిడ దగ్గర తిడతారు. పోనీ నేను చేసిన అప్పేమని ఇంటి నిమిత్తం చేసి, పోనీ ఇంట్లో పరిస్థితులు బాగా చేసిందంటే కాదు, అతని యొక్క విలాసాల నిమిత్తం చేస్తారు అప్పులు. కానీ తిట్లు ఎవరు తింటారంటే భార్య వచ్చి తింటారు. ఇంటికి వస్తే ఎన్నో తిట్లు తిడతారు, మీ ఇంట్లో సామాను వేసుకెళ్ళిపోతామంటారు, లేకపోతే మీ ఇల్లు వేలం వేసేస్తామంటారు, మీ ఇల్లు సీలేసేస్తామంటారు. ఇంకొకటి కాదు, వాళ్ళకి ఎన్ని మాటలు అంటే అన్ని మాటలు. ఆడబిడ్డ ఏం చేసిందిలే అని ఊరుకోరు. ఆడబిడ్డ అయినా సరే ఎవరైనా సరే నోటికి ఎంత వస్తే అంత మాటలు మాట్లాడుతూ ఉంటారు. అయితే ఈ స్త్రీ కూడా అదే పరిస్థితి వచ్చింది. ఇప్పుడు తన భర్త అప్పులు చేసి చనిపోయాడు. ఇప్పుడు అప్పుల వాళ్ళు ఊరుకుంటారా? మనిషి చనిపోయాడని తెలియగానే ఏదో రకంగా వచ్చేస్తారు ఇంటికి. మనిషి చచ్చిపోయాడు, మా ఏంటి మా అప్పు పరిస్థితి ఏంటి, ఎలా తీరుస్తారు, మీకు ఇంకా ఆధారం ఏముంది, ఇల్లు ఉందా, పోనీ ఇల్లు అమ్మేస్తా, లేకపోతే ఇల్లు మాకు ఇచ్చేస్తా, మీరు బయటికి వెళ్ళిపోండి అని చాలా దారుణంగా మాట్లాడండి. భర్త చనిపోతే ఆ స్త్రీ ఎలా తీరుస్తుంది, పోన్లేమ్మ మెల్లగా కట్టు, ఏదో రకంగా తీర్చు అని భరోసా ఇచ్చి ఓదార్చి తీర్చమని అనే వాళ్ళు ఎవరు ఉండరండి. చాలామంది అన్యాయంగా ఆడకూతురు ఎలా తీరుస్తుందిలే, పోన్లే తర్వాత జాయిగా తీరుస్తుందిలే అని అనుకోరు. ఉన్న పలంగా మాకు ఎలా తీరుస్తారు, ఇప్పుడు ఇల్లు అమ్మేస్తారా లేకపోతే ఇల్లు మాకు ఇచ్చేస్తారు, మీ దగ్గర ఏమన్నా అంటే మా దగ్గర తనఖా పెట్టండి అని దారుణంగా మాట్లాడే వాళ్ళు ఉంటారు. అయితే ఈ స్త్రీ కూడా అదే పరిస్థితి వచ్చింది. అయితే ఈ ఈయనకి చనిపోయిన ఈ యొక్క శిష్యుడి కంటే ఇద్దరు కుమారులు ఉన్నారంటండి. ఇద్దరు కుమారులు ఉన్నారంట. చనిపోయాడన్న విషయం అప్పులు ఇచ్చిన వాళ్ళు తెలిసి వాళ్ళు ఎక్కడికి వచ్చారంటే ఆమె యొక్క ఇంటికి వచ్చారు. వచ్చినప్పుడు ఆయన అంటున్నాడు, నువ్వు అప్పు తీరుస్తావా లేకపోతే నీ ఇద్దరు బిడ్డల్ని నా మాకు పని పనివాళ్ళుగా పంపిస్తావా, దాసులుగా పంపిస్తావా? నువ్వు పంపించకపోయినా మీ బిడ్డలు మేము ఏం చేస్తాం, తీసుకువెళ్ళిపోతాం మీ అప్పు నిమిత్తం అని బిడ్డలను తీసుకెళ్ళిపోవాలని వాళ్ళు వచ్చి మాట్లాడారంటండి. ఆ మాట కూడా చదువుతున్నాను చూడండి. నా ఇద్దరు కుమారులు తనకు దాసులుగా ఉండుటకి వారిని పట్టుకుని పోటుకు వచ్చి ఉన్నాడని ఎలీషా మొర ఎలీషాకు మొరపెట్టగా, ఆ అప్పులవాడు వచ్చంట, తన ఇద్దరు కుమారులు వాళ్ళకు దాసులుగా ఉండి పట్టుకోవడానికి వచ్చాడంట. అప్పుడు ఆవిడ ఏదో మాట ఏదో సమాధానం చెప్పి పంపించేసి గబగబా ఎవరి దగ్గరికి వచ్చిందో తెలుసా అండి, ఎలీషా గారి యొద్దకు వచ్చిందంట. అంటే ఒక దైవజనుని యొద్దకు వచ్చింది. మనకి ఇదే సమస్య వస్తే మనం ఎక్కడికి పరిగెడతాం? ఇరుగు పొరుగు ఇంటికో, లేకపోతే అమ్మకో నాన్నకో తోబుట్టుకో బంధువుకో స్నేహితుడికో కదండి, లేకపోతే తమ్ముడికో అన్నయ్యకో, లేదా కొంచెం పలుకుబడి ఉన్న వాళ్ళు ఎవరన్నా రాజకీయ నాయకుల దగ్గరకో అధికారుల దగ్గరకో, కొంచెం రైతులు ఉంటారు కదండి అప్పులు ఇచ్చేవాళ్ళు, వాళ్ళ దగ్గరకో పరుగులెడతాం.
ఇప్పుడు ఒక అప్పు తెచ్చినా మళ్ళీ నువ్వేం చేస్తున్నావు? అప్పే చేస్తున్నావు. చాలామంది అండి ఒక అప్పు చేస్తారు, ఆ అప్పు తీర్చడానికి మళ్ళీ ఇంకో అప్పు చేస్తారు, మళ్ళీ ఆ అప్పు తీర్చడానికి ఇంకో అప్పు చేస్తారు. నువ్వు ఎన్నిసార్లు చేసినా అప్పే చేస్తున్నావు తప్ప ఈ అప్పు తీరుతుంది ఇంకో దాంట్లోకి, ఈ అప్పు తీర్చి ఇంకోటి మనం తీసుకుందామని లేదు. అప్పు మీద అప్పు, అప్పు మీద అప్పు, అప్పు మీద అప్పు పెరిగిపోతూ ఉంటుంది. పోనీ ఈ అప్పు తీసుకున్నావు, తీరిపోయింది, ఏదో రకంగా దేవుడిచ్చాడు అప్పు లేకుండా, అది పర్లేదు. నువ్వేం చేస్తున్నావు? ఈ అప్పు తీర్చడానికి మళ్ళీ ఇంకో అప్పు చేస్తున్నావు. ఆ గొయ్యి పుడతాక మళ్ళీ ఇంకో గొయ్యి తీసి, ఆ గొయ్యి తీసాక మొన్న అందులో పోతుంది, ఈ గొయ్యి అలాగే కనపడుతుంది. ఆ అప్పు తీరుతుంది, ఈ అప్పు అలాగే కనపడుతుంది. పోనీ అప్పు ఏం తీరుతుందా? లేదు. అయితే ఈమె చక్కగా ఆలోచించింది. ఏం చేసింది తప్ప మొదటగా ఈవిడి విశ్వాసంతో ప్రవక్త అయిన ఎలీషా యొద్దకు వెళ్ళిందంట. అంటే దేవుని సన్నిధికి వెళ్ళింది. నువ్వు ఒకవేళ అప్పుల భారంలో నలిగిపోతున్నావేమో, అప్పుల సమస్యల్లో ఉన్నావేమో, ఈ అప్పులు ఎలా తీరుతాయి? ఒకవేళ నీ భర్త కూడా అలాగే అప్పులు చేసి చనిపోయాడేమో, ఇప్పుడు అప్పుల భారం నీ మీద పడిందేమో. ఒకవేళ నీ తండ్రి ఆ అప్పులు చేసి చనిపోయాడేమో, ఇప్పుడు ఆ అప్పుల భారం నీ మీద పడిందేమో, ఆ అప్పులు ఎలా తీర్చాలా నువ్వు సతమతం అవుతున్నావేమో. ఇటు చూస్తే బిడ్డల బాధ్యతలు, వాళ్ళ భవిష్యత్తు ఏంటి అని ఆలోచిస్తున్నావేమో. ఇదిగో ఈ స్త్రీ అంట విశ్వాసంతో ఎవరి దగ్గరికి వెళ్ళిందంటే ఎలీషా యొద్దకు, అంటే దైవజనుని యొద్దకు. దైవజనుడు ఎక్కడ ఉంటాడంటే దేవుని సన్నిధిలో ఉంటాడు. అంటే నువ్వు దేవుని సన్నిధికి, దేవుని యొద్దకి, దైవజనుని యొద్దకు వెళితే నీకు అప్పు తీరే మార్గాన్ని దేవుడే చూపిస్తాడు. కానీ మనం ఎవరి దగ్గరికి మొదట పరిగెడతాం తెలుసా? మనుషుల యొద్దకు పరిగెడతాం, అధికారుల యొద్దకు పరిగెడతాం, రాజుల యొద్దకు పరిగెడతాం, వారి ముందు చేతులు చాపుతాం. అండ్ మనం ముందు ప మన సమస్య అప్పు సమస్య అన్నప్పుడుగానే అప్పులు ఇచ్చేవాళ్ళు ఎవరున్నారా అని కనుక్కుంటాం ముందు. ఈ అప్పులు ఎలా తీరుస్తారు, ఎవరి దగ్గరికి వెళ్తే ఇస్తారా, నా బంధువుకి ఏ బంధువుకైనా ఫోన్ చేయనా, లేకపోతే నా అన్నయ్యకి చేయనా, తమ్ముడు చేయనా, అమ్మకు చేయనా, నాన్నకు చేయనా, తోబుట్టు చేయనా, స్నేహితుడు చేయనా, ఫలానా రాజకీయ నాయకుడు చేయనా, వీళ్ళ దగ్గరికి వెళ్ళి నువ్వు చేతులు చాపుతున్నావు. కానీ సర్వ సంపదలు గుప్తమై ఉన్న దేవుని యొద్దకు నువ్వు రావడానికి, ఆయన యొద్ద చేతులు చాపడానికి నీకు మనసు రావట్లేదు కదండి. ఈ రోజుల్లో చాలామంది కూడా మనుషుల్నే నమ్ముకుంటారు. వాళ్ళు ఎంత మోసం చేసేసినా, ఎంతగా నమ్మక ద్రోహం చేసేసినా ఆ మనుషులనే నమ్ముకుంటూ ఉంటారు. ఏ మనుష్యుడు కూడా నమ్మదగిన వాడు కాదండి. ఇస్తాడు నీకు, నీకు ఫ్రీగా ఇస్తాడా? పోనీ అప్పు అప్పుకి వెళ్తావు, వడ్డీ వద్దులేమ్మా, లేకపోతే అసలు కూడా వద్దులే, నువ్వు ఏదో దుఃఖంలో ఉన్నావో ఏదో బాధల్లో ఉన్నావో తీసుకొని అంటారు ఎవరన్నా. ఈ రోజుల్లో కొంతమంది దుర్మార్గపు వడ్డీలండి, చాలా దారుణమైన వడ్డీలు. అసలు కన్నా వడ్డీలు ఎక్కువ ఉంటాయి. జీవితాంతం వడ్డీలు తీర్థం సరిపోద్ది, కానీ అసలు అలాగే ఉండిపోద్ది. అసలు దేవుడు నమ్ముకున్న బిడ్డలు వడ్డీ వ్యాపారాలు చేయొచ్చా? వడ్డీలకు ఇవ్వచ్చా? దేవుడు అంటాడు, ఎవరి దగ్గర నీ ఎవరన్నా వచ్చి నీ దగ్గర చేయి చేత నీ దగ్గర ఉంటే ఇవి, అంతేగాని అన్యాయపు సొమ్ము కింద అన్యాయపు సిరి నువ్వు తీసుకో. వడ్డీ మనకు అవసరం లేదు. నీ దగ్గర అసలు ఉందనుకో, అసలే ఇవి, వడ్డీ ఏం వద్దమ్మా మీ దగ్గర ఉన్నప్పుడు తెచ్చినాను సరిపోద్ది. వడ్డీ ఎందుకు ఇవ్వాలి మనకి? అది అన్యాయపు సిరి. అది ఆ సిరి తీసుకున్న వాళ్ళు ఎల్లప్పుడూ వర్ధలు, ఎప్పుడు వర్ధలరండి. అన్యాయపు సొమ్ము ఎప్పుడు నిలబడదు. నీ దగ్గర ధనం ఉందనుకో, పోనీ ఎవరైనా వచ్చి నీ దగ్గర చేయి చేప అడిగితే వడ్డీలు గట్ట ఏం వద్దని, మేము వడ్డీలు తీసుకోము, మేము దేవుడిని నమ్ముకున్న వాళ్ళ కాళ్ళతో అసలు తీసుకుని మీ దగ్గర ఎప్పుడుందో అప్పుడు తీర్చండి అని చెప్పండి, బాగుంటుంది. కొంతమంది దేవుడిని నమ్ముకున్న వాళ్ళు కూడా ఈ రోజుల్లో వడ్డీ వ్యాపారాలు చేస్తున్నారు, అన్యాయపు వడ్డీలు తీసుకుంటున్నారు. ఆ సిరి వర్ధిల్లదండి, వాళ్ళు దేవుని రాజ్యాన్ని చేరుకోలేరు. ఈ స్త్రీ మొదట దేవుని సన్నిధికి పరిగెట్టుకుంటూ వచ్చి ఆయనకు మొరపెట్టింది. మరి నువ్వు దేవునికి మొరపెడుతున్నావా? దేవుని సన్నిధికి వస్తున్నావా? నీకు ఏ సమస్య వచ్చినా పరిగెట్టుకుంటా నువ్వు దేవుని సన్నిధికి వస్తున్నావా? నీ బాధ అంతా దైవజనునికి దేవునికి చెప్పుకుంటున్నావా? లేదు. ముందు అప్పులు ఎక్కడ ఇస్తారు, అప్పుడు ఎక్కడ ఇస్తారు, అప్పుడు ఎక్కడ ఇస్తారు అని గిరగిర గిరగిర తిరిగి ఎక్కడ అప్పు చేసి ఎక్కడ ఎక్కడ అప్పు చేసి అక్కడ అక్కడ ఎక్కడ చేసి మళ్ళీ ఎక్కడ అప్పే ఉంటుంది తప్ప అప్పేమీ తీరదు. మనుషులు నమ్ముకుంటే నీ సమస్య తీరదు. రాజులను నమ్ముకుంటే ఉంటుంది కదండి దేవుని గ్రంథంలో, మనుషులు నమ్ముకున్నట కంటే యెహోవాను ఆశ్రయించుట మేలు, రాజులను నమ్ముకున్నట కంటే యెహోవాను ఆశ్రయించుట మేలు. నీ ప్రతి సమస్యలో, ప్రతి ఇబ్బందిలో, ప్రతి ఇరుకులో, ప్రతి అప్పులో కూడా నువ్వు ఎవరిని ఆశ్రయించాలి తెలుసా? దేవుణ్ణి ఆశ్రయించాలి. అది కూడా ఎలాగా? విశ్వాసముతో. ఈ స్త్రీ ఎలాగంట? విశ్వాసంతో. అంటే ఇప్పుడు నాకు వచ్చిన సమస్య ఖచ్చితంగా దైవజనుని చెబితే దైవజనుడు ఖచ్చితంగా నా సమస్యకు పరిష్కారం చెబుతాడన్న నమ్మి వచ్చింది. నమ్మకం లేకపోతే రారు కదండి. ఇప్పుడు నువ్వు ఒకళ్ళ దగ్గరికి అప్పుకి ఎందుకు వెళ్తావు? వాళ్ళు ఇస్తారన్న నమ్మకంతోనే కదా వెళ్తావు. అంటే ఒక మనుష్యుని నమ్ముతున్నట్టు నువ్వు దేవుణ్ణి నమ్మలేకపోతున్నావు ఈ రోజుల్లో. ఒక మనుషుని మీద ఆధారపడినట్టు నువ్వు దేవుని మీద ఆధారపడలేకపోతున్నావు. మనుషులైతే అప్పుల రూపంలో ఇస్తారు, దేవుడు ఇస్తే నీ సమస్త దరిద్రమే పోద్ది, నీకు ఇంకే అప్పు ఉండదు. నువ్వు దేవుని ఆశ్రయిస్తే, దేవుని మీద ఆధారపడితే. అప్పులు కూడా అండి మనకి ప్రాణాల మీదకి వచ్చి మరీ అవసరమైతేనే మనం అప్పు చేయాలి తప్ప మన సుఖ విలాస సుఖభోగాల నిమిత్తం, విలాసాల నిమిత్తం మనం అప్పులు చేయకూడదండి. అటువంటి అప్పులైతే దేవుడు అస్సలు తీర్చరు, దేవుడు అస్సలు తీర్చరు. ఇప్పుడు మన హాస్పిటల్లో సంథింగ్ ఎవరికో బాగోలేదు, ఫలానా ఆపరేషన్ చేయాలంటున్నారు, ఇంత డబ్బు అవసరం, మన దగ్గర లేదు. అలాంటప్పుడు అప్పు చేయి, తప్పేమీ లేదు. ఆ అప్పుని తర్వాత దేవుడు ప్రభు మరి ఇలాగ ఇబ్బందులు అప్పుడు అప్పు చేశానయ్యా, మరి అప్పు ఎలా తెచ్చానంటే అప్పు దేవుడు ఖచ్చితంగా తీరుస్తాడు. మరి అయ్యా నువ్వు ఎక్కడన్నా విలాసాలకి, పిక్నిక్లకి అవి చూడడానికి ఒక ఇరవై ఏళ్ళు వేసుకుని వెళ్ళి చూసొచ్చి అయ్యా ఇప్పుడు ఇరవై ఏళ్ళు అప్పు అయిపోయింది, అప్పులో వస్తుంది అంటే నువ్వు ఎందుకు చేసావు ఇరవై ఏళ్ళు అప్పు? నీ విలాసాల నిమిత్తం చేసావు, నీ సుఖభోగాల నిమిత్తం చేసావు. అటువంటి అప్పు అయితే ఆయన తీర్చడు, అటువంటి అప్పు అయితే ఆయన తీర్చడు.
నీ పరిస్థితి ఎంతో బాగాలేదు, తినటానికి తిండి లేదు, హాస్పిటల్కి వైద్యానికి డబ్బులు లేవు, అటువంటి వాటి నిమిత్తమైతే దేవుడు ప్రతి అవసరత నిమిత్తమైతే నీ అప్పును తీరుస్తాడు తప్ప నీ సుఖభోగాలు విలాసాలకి హై రేంజ్లో మేము ఉండాలి, ఎదుటివారు మమ్మల్ని చూసి అబ్బో ఈవేళ తక్కువ వారు అని అనుకోకుండా హై రేంజ్లో ఉండాలంటే కాస్ట్లీ బట్టలు కట్టుకోవాలి, కాస్ట్లీ నగలు వేసుకోవాలి అని ఎవరో మెచ్చుకోవాలని నువ్వు అప్పులు చేసి కొనుక్కున్నావు అనుకోండి, అటువంటి అప్పులు దేవుడు తీర్చడు. పక్కింటి వాళ్ళు ఇరవై వేల రూపాయలు టీవీ కొనేసుకున్నారు, నేను కొనుక్కోపోతే ఎలాగా? ఈ చిన్న టీవీ ఎప్పటి నుంచో, ఇప్పుడు టీవీ పనిచేస్తుంది కదా, టీవీ బాగానే ఆడుతుంది కదా, మరి ఆడినప్పుడు ఇంకెందుకు అంటే ఎదుటోళ్ళు కొనేసుకున్నా నేను కొనేసుకోవాలి. కొన్ని డబ్బులు అన్నీ కొనుక్కుంటే కొనుక్కో, డబ్బులు లేవు మరి ఏం చేయాలి? భర్త వస్తాడు, నాకు ఎలాగైనా తెలియదు, నువ్వు ఇరవై వేలు అప్పు పట్టుకొని నాకు టీవీ కొంటావా కొనవా? పక్కింటి ఆవిడ పదివేల రూపాయలు పొట్టు చీర కొనుక్కుంది, నువ్వు నాకు కొంటావా కొనవా? కొంటేనే వండుతాను, కొంటేనే ఉంటాను, లేకపోతే అలాగే కూర్చుంటాను అంటే ఏం చేస్తాడు? ఇంకా చచ్చినట్టే ఎక్కడో ఎవరినొకరిని అడిగి అప్పు చేస్తే అవడం కొనడం, తర్వాత అప్పు తీర్చడానికి నానా తిప్పలు పడాలి. మన స్థాయి ఏంటో మనం ఎంతలో కలిగి ఉన్నామో అంతలో కొనుక్కుంటే సరిపోద్ది. ఎవరో ఏదో సామెత ఉంటుంది కదా చూడండి, పులిని చూసంటే నక్క వాతలు ఎట్టుకుందంట. నువ్వు ఎవరినో చూసి వాతలు ఎట్టుకున్నావు అనుకో, తర్వాత నక్క చర్మం ఎలా ఊడిపోయిందో అదే పరిస్థితి మనకి వస్తుంది. కాబట్టి మన ప్ర అవసరం అత్యవసరం, అది ప్రాణాల మీదకి వచ్చేసిందంటేనే నువ్వు అప్పు చేయి, లేకపోతే అప్పు చేయాల్సిన అవసరమే మనకి లేదు. దేవుడు ఎంత ఇస్తే అందులో మనం తృప్తి కలిగి సంతృప్తి కలిగి బ్రతకాలి, జీవించాలి. అయితే ఈమె యొక్క సమస్య ఖచ్చితంగా నాకు దైవజనుని చెప్తే ఆయన సమస్య ఖచ్చితంగా పరిష్కరిస్తాడు అని ఆలోచించి పరుగు పరుగున దేవుని సన్నిధికి ఎలీషా యొద్దకు వచ్చిందంటండి ఆ స్త్రీ. ఆ స్త్రీ పరిగెట్టుకుంటా వచ్చింది. మరి నువ్వు వస్తున్నావా? దేవుని సన్నిధికి వస్తున్నావా? ఈరోజు దేవుని సన్నిధికి నువ్వు వస్తున్నావా నీ సమస్య గురించి? లేదా మనుషులు ఎద్దుకు పరిగెడుతున్నావా? ఎవరి ఎదుట నువ్వు చేతులు చాపుతున్నావు? దేవుని ఎదుట చేతులు చాపుతున్నావా? మనుషుల యొద్దకి, అధికారుల యొద్దకి, రాజుల యొద్దకి వెళ్ళి నువ్వు చేతులు చాపుతున్నావా? ఒకసారి ఆలోచించు. మనుషుల యొద్ద నువ్వు వెళ్ళి చేతులు చాపితే ఆ అప్పులు అలాగే ఉండిపోతాయి. కానీ దేవుని దగ్గరకు వచ్చి, దేవుని సన్నిధికి వచ్చి నీ సమస్య, నీ ప్రతి ఇబ్బంది, ఇరుకు, అప్పు దేవుని సన్నిధిలో దైవజనుని చెప్పుకుని ప్రార్థించుకుని నువ్వు ఆయనకు మొరపెడితే దేవుడు మీ ప్రార్థన ఆలకించి నీ యొక్క అప్పులు, నీ యొక్క సమస్యలు, నీ యొక్క ఇబ్బందులు, ఆర్థిక ఇబ్బందులన్నీ తీరే మార్గాన్ని ఖచ్చితంగా నీకు చూపిస్తారు. అయితే మొదట నీకు విశ్వాసం ఉండాలి. ఖచ్చితంగా దేవుడు నా సమస్య పరిష్కరిస్తారన్న విశ్వాసం నీలో ఉంటే దేవుడు నీ పట్ల కార్యము చేస్తాడు. ఆమె ఎలీషా యొద్దకు వచ్చింది. అప్పుడు ఎలీషా ఏమంటున్నాడో చూడండి, రెండో వచనం. ఎలీషా, నా వలన నీకేమి కావలెను, నీ ఇంటిలో ఏమి ఉన్నదో అది నాకు తెలియజెప్పమని. అప్పుడు దైవజనుని దగ్గరికి వచ్చింది, అయ్యా నా పరిస్థితి ఇది, నా భర్త మీ శిష్యుల్లో ఒకడు చనిపోయాడు, అప్పులు చేశాడు, ఇప్పుడు ఆ అప్పులు నా మీదకి వచ్చినాయి, అప్పులోళ్ళు వచ్చేసారు, నా బిడ్డల్నే దాసులుగా తీసుకెళ్ళిపోతాను అంటున్నారయ్యా. అప్పుడు దైవజనుడు అంటున్నాడు, అసలు నా వల్ల నీకేం కావాలను, అసలు నీ ఇంట్లో ఏముందో నాకు చెప్పు అన్నాడు అంట. నీ ఇంట్లో ఏముందో నాకు చెప్పంటే ఆమె అంటుంది, అందుకామె నీ దాసురాలనైన నా ఇంటిలో నూనె కొండ ఒకటి ఉన్నది, అది తప్ప మరేమియూ లేదనెను. అంటే ఎంతలాగండి అసలు, మరి ఆయన ఎందు నిమిత్తం ఇంట్లో ఒక్క నూనె కుండ ఉందంటండి, మొత్తం ఇంకా అసలు ఏమీ లేవని చెప్పేసింది. అంటే సమస్తము కూడా వెళ్ళిపోయినాయి, నూనె కుండ ఒక్కటి ఉందంటండి. ఆమె యొక్క స్థితిని ఒప్పుకుంది. ఆమె యొక్క స్థితిని రెండో లక్షణం ఏంటంటే తన యొక్క స్థితినంట ఆమె ఏం చేసిందంటే యథార్థంగా ఒప్పుకుందంట. కొంతమంది ఇలాగండి అలాగండి ఇలాగండి అంటారు, వాళ్ళకి మళ్ళీ బ్యాంకుల్లో డబ్బులు ఉంటాయి, అంతా బాగానే ఉంటుంది. వాళ్ళు ఎంతసేపు ఏం లేదు ఏం లేదు ఏం లేదు, అవి వాళ్ళ కష్టాలు ఇలా కష్టాలు ఇలా కష్టాలు అంటారు. ఊరికే మళ్ళీ ఉన్నాయని చెప్పారనుకో పాస్టర్ గారికి ఇవ్వాలి మళ్ళీని, ఎందుకు ఏమైనా మీటింగుల నిమిత్తమో ఏమైనా పండగల నిమిత్తమో ఏదైనా మందిరాలు కట్టుకుంటే కానుకల నిమిత్తమో ఇవ్వాలి కదా. లేవనేసామనుకో ఓ మాటతో వదిలిపోద్ది, ఈ బిడ్డ దగ్గర ఏమీ లేవంటున్నారు కదా పాపం, ఆ బిడ్డ ఏమి ఇస్తుందిలే అనుకుంటారు. ఉన్నాయని చెప్తే ఇవ్వాలి కదా, మరి ఉన్న వాళ్ళు ఇవ్వాలి కదా, మరి మళ్ళీ ఇవ్వాలని ఉన్నా కూడా యథార్థంగా ఉన్నాయని చెప్పరు. ఏం లేవండి, ఏంటో సమస్యలండి, ఏంటో అప్పులండి, ఏంటో బాధలండి, అలాగైపోతుందండి జీవితం, ఏమి ఇంట్లో ఏమి సరిగ్గా ఉండలేదండి, రోజు చక్కగా మాంసం కూరలు వేసుకుని తినేస్తుంది, అన్నీ వండుకుని తినేస్తుంది, మళ్ళీ ఏమీ లేవంటారు. అంటే కొంతమంది వారి యొక్క స్థితిని యథార్థంగా ఒప్పుకోరు. కొంతమంది ఉంటారు వాళ్ళ దగ్గర అసలు ఏమీ ఉండదు, ఉన్నట్టు వెళ్ళప్పేస్తారు. మాకు అక్కడ అంత ఎకరాల పొలం ఉంది, ఎంత ఆస్తి ఉంది, అక్కడ మూడు స్టైల్ బిల్డింగ్ ఉంది, అలా ఇంతకేమి ఉండదు, ఇలాగా దాచుకుంటారు, యథార్థంగా ఒప్పుకోరు. కానీ స్త్రీ అయ్యో నూనె కుండ ఉందని చెప్తే మళ్ళీ నామోషిగా ఉంటుందేమో, మరి నూనె కుండ అంటే నా భర్తని మళ్ళీ ఏమన్నా అనుకుంటారేమో, మమ్మల్ని ఏమన్నా అనుకుంటారేమో అని అనుకోలేదు ఆవిడ. ఉన్నది ఉన్నట్టుగా ఆయన అన్నాడు, నీ ఇంట్లో ఏముందో నాకు చెప్పు అన్నాడు ఆయన. అంటే ఆమె అంటుంది, నా దగ్గర నా ఇంట్లో ఒక్క నూనె కుండ తప్ప ఏమీ లేదయ్యా అని తన యొక్క యథార్థతను ఒప్పుకుందంట. అప్పుడు ఆ దైవజనుడు ఏమంటున్నాడో చూడండి. అతడు నీవు బయటకి పోయి నీ ఇరుగు పొరుగు వారందరి యొద్ద దొరకగలిగిన వట్టి పాత్రలన్నిటినీ ఎరువుపుచ్చుకొనుము. అప్పుడు నీవు నీ ఇంటిలోకి వచ్చి నీవును నీ కుమారులను లోపల నుండి తలుపు మూసి ఆ పాత్రలన్నిటిలో నూనె పోసి నిండిన ఒక తట్టున ఉంచమని ఆమెతో సెలవీయగా. అయితే దైవజనుడు ఒక ఆలోచన చెప్పాడు. ఏమనంటే, సరే నూనె కుండ ఉంది కదా నీ దగ్గర, నీ చుట్టుపక్కల వాళ్ళ దగ్గరికి వెళ్ళి కొన్ని పాత్రలు పట్టుకురా, పట్టుకొచ్చి ఆ నూనె కుండ ఆ నూనెను ఆ పాత్రలన్నింటిని నింపేసి ఓ పక్కనుంచు. ఆ పని ఎవరు చేయాలంటే నువ్వు నీ కుమారులు కూడా చెయ్యాలి, ఒక్కళ్ళే కాదు. ఏమి చేయాలంట? ఇద్దరూ చెయ్యాలి. ఏంటి, ఏదైనా ఒక పని అందరు కలిపి చేస్తేనే పని ముందుకు వెళ్తుంది. ఇప్పుడు ఆవిడ ఒక్కదే వెళ్ళి కుండలు తెచ్చుకుని ఆవిడ ఒక్కదే చేసుకునేలాంటే కష్టమే ఎవరికైనానండి. ఇప్పుడు ఇంట్లో ఒక ఫంక్షన్ అన్నా ఒక కార్యక్రమం అన్నా ఒక్కరు చేయగలరా? ఎవరు చేయలేరండి. ఒక పెళ్ళి ఉంటుంది, టెంట్లో వాళ్ళకి చెప్పాలి, వండే వాళ్ళకి వాళ్ళకి చెప్పాలి, ఆ సంబంధించిన సామాగ్రి పట్టు రావాలి, అక్కడ ఏమేం కావాలో అన్నీ చూసుకోవాలి. ఇవన్నీ ఒక్క మనిషి చేయగలడా? చేయలేడు. ఆయనకు ఒక సహకారులు ఉండాలి, ఇంట్లో అందరూ కలిసి రావాలి. ఇప్పుడు నేను చే ఒకరు చేస్తానని ఒకరు చేయనంటే పని ముందుకు వెళ్ళదు. ఇప్పుడు ఆవిడేమంది, దైవజనం ఏమన్నా నీవు నీ కుమారులా పని చేయమన్నాడు. ఇప్పుడు ఈ బాబు వెళ్ళకుండా నేను ఎందుకు తెస్తాను, నువ్వే తెచ్చుకో, డాడీ అప్పులు చేస్తూ నువ్వే మేమెందే మేమెందే తిరగాలని అంటే అక్కడ పని ముందుకు వెళ్తుందా? వాళ్ళ అప్పు తీరే మార్గం కనపడద్దా? అయితే కుమారులు కూడా సహకరించారు ఆ తల్లికి, ఆ దైవజనుడు మాటకి. వీరిద్దరు కూడా ఏం చేశారు? సహకరించి వారు వెళ్ళంట చుట్టుపక్కల ఉన్న వాళ్ళందరి దగ్గర పాత్రలు పట్టుకుని వచ్చారంట. పట్టుకొస్తే ఆ దైవజనుడు ఏం చెప్పాడంటే, తలుపులు మూసి లోపల పెంచమని. తలుపులు మూసి లోపల మొత్తం నూనె ఆ కుండలన్నింటిని ఆ పాత్రలన్నింటినీ ఏం చేయాలంటే నూనెతో నింపమన్నాడు. అయితే ఎలీషా చెప్పిన మాటనంటండి కుటుంబ సమేతంగా విన్నారంట. అంతే కదండి. ఇప్పుడు దైవజనుడు ఒక మాట చెబుతాడు. మాట చెప్పినప్పుడు కుటుంబంలో అందరూ ఏకీభవిస్తే ఆ పని ముందుకు వెళ్తుంది. ఒకళ్ళు ఏకీభవించి ఆయన అలాగే చెప్తారు, ఆయనకేం తెలుసు, మాకు మాకు అన్నీ తెలుసు, ఇలాగే చెయ్యాలి అని నువ్వు వ్యతిరేకంగా ఉంటే అక్కడ ఫలింపు జరగదు, అక్కడ కార్యం జరగదు. ఇప్పుడు దైవజనుడు అంటారు, ఇప్పుడు సంథింగ్ పునాది వేసే టైం ఉంటుంది, శంకుస్థాపన. శంకుస్థాపన చేసినప్పుడు దైవజనుడు ఏమంటారు, అమ్మ మనం ఇతరుల ఆచారాలు మనము పాటించకూడదు, మనం చక్కగా తైలం వేసుకుని ప్రార్థన చేసుకుని మనం శంకుస్థాపన చేసుకోవాలి అని అంటారు. ఆవిడ ఆవిడ సరే అండి అంటది. ఇంట్లో కొంతమంది ఉంటారు, అత్తగారులు, మామగారులు, బంధువులు, ఇరుగు పొరుగు, ఒకసారి భర్త బిడ్డలు కూడా వ్యతిరేకం అయిపోతారు. వాళ్ళు అంటారు, ఆయనకేం తెలుసు, ఇప్పుడు అలాగే చెప్తాడు, పూర్వం నుండి పెద్దలు ఎలా చేస్తున్నారు, నవధాన్యాలు వేసి, ఏయో ఇంత ముక్కు పుడక బంగారం లాంటిది వేసి, పాలేసి, ముహూర్తం పెట్టి ఇవన్నీ చేస్తేనే ఇల్లు చక్క చక్కగా పైకి లెగిసిపోతే చక్కగా కట్టేసుకుంటాం, ఎక్కడ ఆటంకాలు ఉండవు అంటే వాళ్ళు ఎవరిని నమ్మారు? దైవజనుడి మాట నమ్మారా? ఇంట్లో అందరూ సహకరించారా? సహకరించారు. అక్కడ నలుగురు బలం ఎక్కువైపోద్ది, ఇప్పుడు ఒక్క బలమే తక్కువ అయిపోద్ది, ఇప్పుడు ఒక్కదే అయిపోద్ది, వాళ్ళు నలుగురు అయిపోతారు. అప్పుడు ఏం చేస్తుంది ఆవిడ? ఈవిడ మాట నెగ్గనివ్వరు కదా.
వాళ్ళు అనుకున్నట్టే జరుగుద్ది. తర్వాత అక్కడ కార్యం జరగదండి. ఆ ఇంటి నిమిత్తం ఏదో ఒక ఆటంకాలు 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 వస్తూనే ఉంటాయి. కానీ ఇక్కడ ఆమెతో పాటు తన కుమారులు కూడా సహకరించారని, అంటే తన కుమారులు కూడా దైవజనుని యొక్క మాటను విన్నారు. మరి నీ ఇంట్లో నీ బిడ్డలు దైవజనుని మాట వింటున్నారా? నీ భర్త మాట నీ భర్త దైవజనుని మాట వింటున్నాడా? నీ భార్య దైవజనుని మాట వింటున్నారా? దైవజనుని చెప్పినట్టే చేస్తున్నారా? ఆయన అలాగే చెప్తారు, మన ఇష్టానుసారంగా మనం చేసుకుందాం అని అనుకుంటే దేవుడు మీ పట్ల కార్యం చేయడు, మీ అప్పులను అయితే తీర్చడు. దేవుడు మీ పట్ల కార్యం చేయడు, మీ అప్పులను కూడా తీర్చడు. ఒక్కసారి ఆలోచించండి. మొదటగా ఆమె విశ్వాసంతో దైవజనుని యొద్దకు వెళ్ళింది, తన యొక్క యథార్థతను ఒప్పుకుంది. మూడోదిగా కుటుంబ సమేతంగా దైవజనుని చెప్పిన మాటను విని ఏం చేశారో తెలుసా? ఆయన చెప్పినట్టు పనిచేశారు. కుండలన్నీ నూనెతోటంట నింపేసి నూనె పోసాను, పాత్రలన్నీ నిండిన తరువాత ఇంకా పాత్రలు తెమ్మని తన కుమారునితో చెప్పగా వాడు మరేమీ లేవని చెప్పాను. అంతలో నూనె నిలిచిపోయింది. అయితే ఆమె దైవజనుడైన అతని యొద్దకు వచ్చి సంగతి తెలియజెప్పగా అతడు, నీవు పోయి ఆ నూనెను అమ్మి నీ అప్పు తీర్చి మిగిలిన దానితో నీవును నీ పిల్లలను బ్రతుకుడని ఆమెతో చెప్పెను. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. దైవజనుడు చెప్పినట్లు చేశారు. నూనె కుండలన్నీ నిండిపోయినాయి. నిండిపోయాక నూనె కుండ నిండిపోయి ఇంకా మన ఇష్టానుసారం మనం చేసేసుకోవచ్చు అనుకుంది ఆవిడ. ఏం చెయ్యాలో మరలా ఎవరి దగ్గరికి వచ్చింది? దైవజనుడి దగ్గరికి వచ్చింది. ఈరోజు దేవుడు కార్యం చేశాక ఆ కార్యం జరిగిందని మరలా దైవజన్ దగ్గరికి వచ్చి చెప్పేవాళ్ళు లేరండి. వాళ్ళు స్థిరపడిపోయాక, అన్నీ జరిగిపోయాక, అంతా బాగానే, అంతా దైవ ప్రార్థనల వల్ల దేవుడు కృప చూపించి వాళ్ళు అనుకున్న ప్రతి కార్యం దేవుడు చేస్తే ఆ కార్యం మా పట్ల దేవుడు చేశాడండి అని మరలా వచ్చి దైవజనునికి చెప్పకుండా తమ సొంత ప్రయత్నాలు సొంత ఇష్టానుసారంగా చేసేవారు ఈ రోజులో చాలామంది ఉన్నారు. అయితే ఈ స్త్రీ అంటండి, ఈ నూనె కొండలు నిండిపోయినాయి కదా, మనం ఇష్టానుసారం మనం చేసుకోవచ్చు, ఏదో ఒకటి చేసుకోవచ్చు అని అనుకోలేదు. మళ్ళీ వెంటనే ఎవరి దగ్గరికి వచ్చిందంట? దైవజనుడైన అతని యొద్దకు వచ్చి, అయ్యా నూనె కుండలో అన్నీ తెచ్చిన పాత్రలన్నీ కూడా నూనెతో నింపేశామయ్యా, మరి ఏం అని చెప్తే ఆయన ఒక్క మాట అన్నాడు, ఇప్పుడు ఈ నూనె నీవు నీ పిల్లలు ఏం చేయాలి? అమ్మేసుకోండి. అమ్మేసుకోవచ్చిన ధనంతో అప్పు తీర్చేసుకోండి, మిగిలిన ధనముతో ఏం చేయాలంట? చక్కగా నీవు నీ బిడ్డలు బ్రతకండి. దేవుని స్తోత్రం. మొదటగా దైవజనుని యొద్దకు వచ్చి తన సమస్య చెప్పుకుంది కాబట్టి ఇంకా మరలా ఏ అప్పు లేకుండా అప్పు తీరిపోయి ఇంకా మిగిలి తన తన కుటుంబ బ్రతికే స్థితి దేవుడిచ్చాడు. ఎందువల్ల తెలుసా? ఆమె దేవుణ్ణి ఆశ్రయించింది, దైవజనుని ఆశ్రయించింది.
దేవుణ్ణి దైవజనుని మీద నమ్మకం ఉంచి తన యొక్క సమస్యను, ఇబ్బందిని ఆయన ఎదుట పెట్టుకున్నది కాబట్టి ఆమె యొక్క అప్పును దేవుడు తీర్చేశాడు, ఆమె సమస్యను తీర్చి. మరి ఈరోజు నీకు ఉందా విశ్వాసం? దేవుని పట్ల, దైవజనుని పట్ల నీకు ఆ విశ్వాసం ఉందా? నమ్మకం ఉందా? నేను దేవుని సన్నిధికి వెళ్ళి దైవజనుడికి నా బాధ, దేవుడికి నా బాధ చెప్పుకుంటే వారు నా కొరకు ప్రార్థిస్తారు, దేవుడు నా కార్యం చేస్తాను నమ్మకం నీకుందా? ఈరోజు నీ పట్ల కార్యాలు జరగటం లేదంటే నీలో నమ్మకత్వం లేదు, విశ్వాసం లేదు, నీలో యథార్థత లేదు. నీ కుటుంబం ఒక లెడ్డమంటే ఒకరు తెడ్డంలాగా ఉన్నారు. అయితే దేవుడు నీ పట్ల ఎన్నో కార్యాలు చేస్తున్నాడు. అయితే ఏ కార్యము పట్ల కూడా నువ్వు కృతజ్ఞత కలిగి లేని వారుగా ఉన్నావు కాబట్టి దేవుడు ఇంకా నేను అప్పుల ఊబిలోనే అలా ఉంచేశాడు. నేను అప్పుల ఊబిలోనే అలా ఉంచేశాడు. ఎందుకంటే నువ్వు దేవుని మీద ఆధారపడతలేదు, దేవుని ఆశ్రయంగా చేసుకోవట్లేదు. నువ్వు ఆయన మీద ఆధారపడి ఆశ్రయం చేసుకుని ప్రతి సమస్యను తీర్చగల సమర్థుడు ఆయన, సమస్తం ఆయన దగ్గర ఉంది ఆయన. కానీ నువ్వే పొందుకోలేకపోతున్నావు, నువ్వు ఆయన దగ్గరకు రాలేకపోతున్నావు. నువ్వు ఎవరిని నమ్ముకున్నావంటే మనుషులను నమ్ముకున్నావు, అధికారులను నమ్ముకుంటున్నావు, నీ బలాన్ని నమ్ముకుంటున్నావు, నీ జ్ఞానాన్ని నమ్ముకుంటున్నావు, నీ ఉద్యోగాన్ని నమ్ముకుంటున్నావు, నీ పనిని నమ్ముకుంటున్నావు, నీ వ్యాపారాన్ని నమ్ముకుంటున్నావు. వీటన్నిటి మీద నువ్వు ఆధారపడుతున్నావు, వీటిని ఆశ్రయంగా చేసుకుంటున్నావు కాబట్టి ఇంకా నీ స్థితి ఆ అప్పుల స్థితిలోనే ఉండిపోయింది. ఇప్పుడు అప్పుల స్థితిలో నుంచి ఈమె అయితే వీటిని ఎవరిని నమ్ముకోలేదండి. ఇంకా సమస్య రాగానే అప్పు ఉందనగానే గబగబగబా దేవుని సన్నిధికి వచ్చేసింది, దైవజన్ దగ్గరికి. దేవుని ఆశ్రయించింది విశ్వాసముతో. దేవుడు చెప్పిన ప్రతి మాట చెప్పిన చేసింది. ఇంకోటి ఏంటి తెలుసా, మనం దేవుని సన్నిధికి వచ్చి ప్రార్థన చేసిన వెళ్ళిపోవడమే కాదు, దేవుడు చెప్పిన మాట, దైవజను చెప్పిన మాటలు మనం వినాలి, వాళ్ళు చెప్పినట్లు మనం చెయ్యాలి. చేస్తేనే కార్యం చూస్తావు. ఈమె ఏం చేసింది? దైవజనం చెప్పినట్లు తన కుటుంబం అంతా చేసింది, దేవుడు కార్యం చేశాడు. అంతేగాని వాళ్ళు ఎవరు చేయకపోతే కార్యం జరుగుతుందా? జరగదు. కాబట్టి విశ్వాసము ఉండాలి, దేవుని సన్నిధికి రావాలి, దైవజనం చెప్పిన మాట వినాలి. ఆ మాట వినడమే కాదు, ఆ మాట చొప్పున నువ్వు చెయ్యాలి, ఆ మాట చొప్పున నువ్వు నడవాలి, ప్రవర్తించాలి. అప్పుడు ప్రతి అప్పును కూడా దేవుడు నీకు తీసివేస్తాడు. కీర్తన గ్రంథంలో ఉంటుంది కదండి, యెహోవా నా కాపరి, నాకు లేమి కలగదు. నువ్వు దేవుని ఆశ్రయిస్తే నీకేలేమి ఉండదు. అది ఎక్కడ ఉంటుంది అంటే కీర్తన గ్రంథం ఇరవై మూడో ఒకటో అధ్యాయం ఇరవై మూడో అధ్యాయం ఒకటో వచనంలో ఉంటుందండి, యెహోవా నా కాపరి నాకు. ఆయన మన కాపరైనప్పుడు మనకి ఇంకేంటి లేమి? ఏ లేమి ఉండదు. అలాగే కీర్తన ముప్పై ఏడు ఇరవై ఐదులో ఉంటుంది, నేను చిన్నవాడినై ఉంటిని వారి. కీర్తన గ్రంథం ముప్పై ఏడవ అధ్యాయం చదువుదామా? కీర్తన గ్రంథము ముప్పై ఏడవ అధ్యాయము ఇరవై ఐదో వచనం చదువుతున్నాను చూడండి. నేను చిన్నవాడినై ఉంటిని, ఇప్పుడు ముసలివానినై ఉన్నాను, అయినను నీతిమంతులు విడబడుట కానీ వారి సంతానం భిక్షమెత్తుట కానీ నేను చూచి ఉండలేదు. మనం దేవుని ఆశ్రయించినప్పుడు, దేవుని మీద ఆధారపడినప్పుడు, ఆయన మాట చొప్పున మనం బ్రతికినప్పుడంట, మనం చిన్నవారుగా ఉన్నా ముసలివారుగా ఉన్నా ఏమైపోయినా సరేనంట, మన సంతానం అంటండి, మనం నీతిమంతులుగా బ్రతికినప్పుడు మన సంతానం ఎప్పుడు కూడానంటండి భిక్షమెత్తరంటండి. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. మరి నువ్వు ఈరోజు నీ బిడ్డలు భిక్షమెత్తకుండా సమృద్ధిలో నువ్వు నీ బిడ్డలు నీ కుటుంబం ఉండాలంటే మొదటగా నువ్వు దేవుని ఆశ్రయించు, దేవుని మీద ఆధారపడు, దేవుని మాట దైవజనుడి మాటకు లోబడు, చెప్పిన మాట ప్రకారము చెయ్యి. నీ పట్ల దేవుడు చేసిన ప్రతి కార్యాన్ని దేవుని ఎదుట సాక్ష్యం రూపంలో ఒప్పుకో, చెప్పు, సాక్ష్యం రూపంలో చెప్పి దేవుని మహిమపరచు, ఘనపరచు. చేసిన మేలు దాచి ఉంచేసుకోవడం కాదు, చెప్పి దేవుని మహిమపరచాలి. ఇవేమీ లేకపోతే నీ అప్పులు మా తేరే మార్గము ఉండదు. ఇవన్నీ ఈ స్త్రీలోంచి ఈరోజు మనం నేర్చుకున్న పాఠాలు. ఈ రీతిగా మనం కలిగి ఉంటే దేవుడు మన పట్ల కూడా గొప్ప కార్యాలు చేస్తారు. ఆయన అంటే మన ఆయన అంటే నీ క్రీస్తు యేసు మహిమైశ్వర్యంలో మన ప్రతి అవసరమును కూడా తీరుస్తారండి. పిలుపు పత్రికలో ఉంటుంది. మన ప్రతి అవసరం గల తీర్చగల సమర్థుడు ఆయన, మనకు సర్వ సమృద్ధి ఇచ్చే ఆయన. కాబట్టి దేవుని ఆశ్రయంగా చేసుకో, దేవుని మీద ఆధారపడు, దేవుని మాట విను, దైవజనుని మాట విని లోబడి ఆ మాట ప్రకారం నువ్వు ప్రవర్తించు. విశ్వాసం కలిగి ముందుకు అడిగే నీ ప్రతి అప్పును దేవుడే తీర్చునుగాక. ఆమేన్. చిన్న ప్రార్థన చేసుకుందాం. మహాగణుడా, పరిశుద్ధుడా, ప్రేమ కలిగిన తండ్రి, నీ కొందనాలు నాయన. అయ్యా, ఇప్పటి వరకు నాయన ఈ స్త్రీ ద్వారా మాకు అనేక పాఠాలను నేర్పించావు ప్రవ్వా. అయ్యా అయ్యా ఈ వాక్యాన్ని ఎంతమంది బిడ్డలు విన్నారో నాకైతే తెలియదు నాయన. నాయన ఎంతమంది అప్పుల ఊబిలో కూరుకుపోయినారో నాకైతే తెలియదు అయ్యా. ఈ వాక్యం వారిలో ఫలింపు దయచేయండి అయ్యా. నీ మీద ఆధారపడే హృదయాన్ని నేను ఆశ్రయంగా చేసుకున్న మనసులో వారికి ఇవ్వండి. వారి ప్రతి ఒక్క అప్పును బాధను తీర్చే మార్గాన్ని మీరే చూపించి సహాయం అందించమని యేసు పరిశుద్ధ నామమున వేడుకుని ప్రార్థిస్తూ ఉన్నాను పరమ తండ్రి, ఆమేన్. Praise the Lord.